గన్నవరం మండలం కేసరపల్లి వద్ద ఏలూరు కాలువలో కారు గుర్తింపు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యులు.
గన్నవరం మండలం కేసరపల్లి వద్ద ఏలూరు కాలువలో టవేరా కారు గుర్తింపు. కారుతో పాటు ఏలూరు కాలువలో ప్రమాదవశాత్తు గల్లంతైన వ్యక్తి కంకిపాడు మండలం మారేడుమాక గ్రామానికి చెందిన గుడిసె రాజేష్ ముప్పై ఆరు సంవత్సరాలుగా గుర్తింపు. బుధవారం తెల్లవారుజామున సుమారు రెండు గంటల సమయంలో జరిగిన ప్రమాదం. ప్రమాదంలో గల్లంతైన గుడిసె రాజేష్ భార్య స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. గుడిసె రాజేష్ భార్య అనూష ఫిర్యాదు మేరకు గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సంఘటన జరిగిన ప్రదేశం వద్దకు కుటుంబ సభ్యులు చేరుకుని రాజేష్ ఆచూకీ కోసం కన్నీరు మున్నీరవుతున్నారు.
బజాజ్ ఐడిఎఫ్సి ఫైనాన్స్ తో పాటు ప్రైవేట్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు.
ఇంకా మరెన్నో ఆఫర్లతో మీ ముందుకు వచ్చింది Madina Mobiles Electronics and Furniture.
Vijayawada road, Hanuman junction. Phone nine triple six one four double nine double nine.